హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వెజిటేబుల్ బిర్యానీ చేస్తున్నా. ఒక రెండు అల్లం వెల్లుల్లిపాయలు వేసుకొని మనం మిక్సీ పట్టుకుందాం. రెండు గ్లాసులకి బిర్యానీ చేస్తున్నాను. చూసారా, ఇలా మెత్తగా ఆడించుకుంటే అల్లం వెల్లుల్లిపాయ పక్కన పెట్టేసుకుందాం. వీటికి బిర్యానీలోకి ఏం కావాలో రెడీ చేసుకుందాం. ఒక చిన్న క్యారెట్ ముక్కలు, క్యారెట్ ఉంటే రెండు ముక్కలు కోసుకోండి. రెండు కాయలు ఉంటే రెండు కాయలు ముక్కలు కోసుకొని, రెండు టమాటాలు ఉంటే వేసుకోండి. ఒక ఉల్లిపాయ సన్నగా తరుక్కొని అవి మనం వేసుకోవటమే. నాలుగు పచ్చిమిరకాయలు, రెండు గిన్నెలు నూనె పోసుకొని, నేను రెండు గ్లాసులకి వెజ్ బిర్యానీ చేస్తున్నాను, వెజిటేబుల్ బిర్యానీ. చూడండి, అలా రెండు గిన్నెలు నూనె పోసుకొని, నూనె కాగిన తర్వాత చెక్క లవంగాయ వేసేసి ఒక ఆకు బిర్యానీ ఆకు వేసుకొని అవి బాగా కొద్దిగా వేగిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకోవాలి. ఈ కళాబళ కాగిన తర్వాత అది వేగిపోతుంది. తర్వాత మనం పచ్చిమిరకాయ కోసుకున్నాం కదా, ఉల్లిపాయ పచ్చిమిరకాయలు, అవి ఒక్కొక్కటి వేసేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిరకాయ ఒకేసారి వేసేసుకోండి, తిప్పండి కాసేపు. అవి వేసిన ఐదు నిమిషాలకి మనం వేసుకుందాం క్యారెట్ ముక్కలు. క్యారెట్ ముక్కలు కూడా వేసేసుకొని తిప్పుకోవాలి. అలా వేసుకొని అవి కూడా వేగిన తర్వాత రెండు టమాటాలు కోసుకొని పక్కన పెట్టుకున్నాం. కొద్దిగా ఉప్పు వేద్దాం, అవి ఉడకాలి కదా. క్యారెట్ ఉల్లిపాయ కొద్దిగా తొందరగా మగ్గుతాయి. తొందరగా మగ్గితే మనకు ఆ ముక్క మనం తినేటప్పుడు మెత్తబడిద్ది క్యారెట్ ముక్క. అలా ఒక ఐదు నిమిషాలు అది వేపేసుకొని తర్వాత టమాటా వేసుకుందాం. చిటికెడు పసుపు కూడా వేసుకుందాం.
సరే, మనం అలా తిప్పే కొద్దిగా ఏగిపోతూ ఉంటాయి. అదే క్యారెట్ ముక్క కూడా ఏగిపోయింది బాగా. టమాటా వేసుకుందాం. ఆ టమాటా కూడా బాగా మగ్గిపోవాలి. ఆ మగ్గటానికి మనం కాసేపు మూత పెట్టేసుకుందాం. అలా తిప్పేసి ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుంటే ఆ టమాటా కూడా మగ్గిపోద్ది. మగ్గిపోయిన తర్వాత మనం తర్వాత అల్లం వెల్లుల్లిపాయ వేసుకుందాం. ఇదంతా బాగా పూర్తిగా నీరు గీరంతా టమాటాలో వచ్చే నీరుతో సహా మగ్గిపోద్ది. కాసేపు మూత పెట్టుకొని ఐదు నిమిషాలు తర్వాత చూద్దాం. ఐదు నిమిషాల తర్వాత తీసి చూద్దాం. చూసారా, అలా మగ్గిపోద్ది. నూనె తేలిద్ది. అవి మగ్గిపోయి మనకు నూనె కనపడతా ఉంటుంది. మనం పక్కన పెట్టుకున్నాం కదా అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఆ పేస్ట్ వేసుకుందాం. దానికి సరిపడా రెండు స్పూన్లు పట్టేటట్టు వేసుకోండి, రెండు గ్లాసులకు కాబట్టి. నేను కొద్దిగా వేస్తున్నాను, చూసి వేసు చూడండి. మీరు మీరు కొలతగా రెండు స్పూన్లు వేసుకోండి, కరెక్ట్గా సరిపోద్ది. అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు స్పూన్లు వేసుకుంటే మనకి ఆటగా బాగుంటుంది, స్మెల్కి బాగుంటుంది మనం రైస్ తినే కొద్దిగా. ఇప్పుడు అలా అవి బాగా తిప్పుకోవాలి, పచ్చివాసన అంతా పోవాలి. అల్లం వెల్లుల్లిపాయలో పచ్చివాసన వస్తుంది. ఆ పచ్చివాసన అంతా పోయిన తర్వాత మన గ్రేవీ అంతా దగ్గరికి వచ్చి మనకి కమ్మటి వాసన వస్తుంది. ఆ పచ్చివాసన పోయిన తర్వాత అలా తిప్పుతూనే ఉండాలి అడుగంటకోకుండా. కాసేపు మూత పెట్టుకుందాం. పచ్చివాసన పోయిన తర్వాత పోయింది, కాసేపు మూత పెడదాం, తొందరగా మగ్గిపోతుంది. ఇప్పుడు మనం ధనియాల పొడి అవి పక్కన పెట్టుకున్నాం కదా, ధనియాలు జీలకర్ర పొడి స్పూను ఉన్నర వేసుకోండి. అది కూడా వేసుకొని తిప్పుకోవాలి. మనకి మసాలా అదే పచ్చివాసన పోయింది, అది కూడా ఇప్పుడే వేసేసేసుకొని కాస్త తిప్పుకోవాలి.
అలా ఏగిపోవాలి. కొంచెం ఆగి.
ఇది కూడా మొత్తం పచ్చివాసన అంతా పోయి మనకు మంచి వాసన వస్తుంది, కమ్మటి వాసన, బిర్యానీ వాసన, మసాలాల వాసన వచ్చినప్పుడు అప్పుడు మనం బియ్యం వేసుకుందాం. రెండు గ్లాసులకి నానబెట్టి పక్కన పెట్టుకున్నాను, ఆ బియ్యం ఇందులో వేసేసుకుందాం.
అలా కలిపేసుకొని వాటర్ పోసుకుందాం. ఈ గ్లా ఇవి కొద్దిగా బాస్మతి బియ్యం, గ్లాసుకి గ్లాసు నీళ్ళే పోయాలి. ఆ గ్లాస్కి గ్లా రెండు గ్లాసులు వేసాను కాబట్టి రెండు గ్లాసులున్నర పోస్తున్నా. కొద్దిగా ఎక్కువ వాటర్ ఉంటే కొద్దిగా కొద్దిగా ఉడికిద్ది. అలా పోసుకొని మనం కాస్త తిప్పుకోవాలి. బాస్మతి బియ్యానికి ఒకటికి ఒకటే పోసుకోవాలి. ఒక గ్లాస్ వేసుకుంటే ఒకటిన్నర పోసుకోండి. ఇప్పుడు మనం రెండు గ్లాసులు వేసాం కాబట్టి రెండున్నర పోసా. మనం మామూలు రైస్కి అయితే ఒక గ్లాసుకి రెండు గ్లాసుల నీళ్ళు పోయాలి. ఈ బిర్యా ఈ బాస్మతి రైస్కి అయితే ఒకటికి ఒక గ్లాసే పోసుకోవాలి ఎసర ఈ రైస్కి, లేదంటే మెత్తగా అయిపోద్ది. ఇలా మనం ఉప్పు అవి చూసుకొని ఉప్పు చాలపోతే ఉప్పు వేసుకొని కాసేపు అది ఉడకనిద్దాం. ఒక పదిహేను నిమిషాలు అలా ఉడకాలి. అలా తిప్పేసేసి మూత పెట్టేసుకుందాం. పదిహేను నిమిషాల తర్వాత చూపిస్తాం మీకు ఎలా ఉందో. మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి, అడుగంటుకోకుండా. మధ్యలో తీసి ఒకసారి కొత్తిమీర కూడా వేసేసుకుందాం. మళ్ళీ మూత పెట్టుకొని అది ఉడికేదాకా ఒక పదిహేను నిమిషాలు వెయిట్ చూడాలి. వెయిట్ చేసిన తర్వాత మనకి రైస్ రెడీ అయిపోద్ది. చూసారా, పొడి పొడిలాడుతూ వచ్చింది రైస్. ఇలా రావాలి. ఇంకంతే ఫ్రెండ్, Veg biryani రైస్. నాకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడని మీ ఫ్రెండ్కి వీడియోలు పంపించి నాకు సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. చూస్తున్నారా ఫ్రెండ్స్, బ్యాచిలర్ ఫ్రెండ్స్, మీకు కూడా ఈ ఈజీ వంటలు ఈ విజయక్క ఎలా వండుతుందో చూసి మీరు కూడా నేర్చుకోండి. ఇది ఎంత ఈజీగా చేయాలో ఈ ఈజీగా చేసే వంటలు చూసి మీరు కూడా నేర్చుకొని చేసుకోండి. సరే, ఉంటా ఫ్రెండ్స్, బాయ్.